Peravali sisters channel కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎండాకాలం వచ్చేసింది కదండి. మన ఆడవాళ్ళకి చేతి నిండా పనే. పచ్చళ్ళు పెట్టుకోవటం, వడియాలు పెట్టుకోవటం, ఊరమిరపకాయలు వేసుకోవటం, అబ్బా తీరికొన్నదండి. అయితే వడియాలు పెట్టుకునే విషయంలో, అంటే నేను ఇప్పుడు చూపించే వడియాలండి, మినప వడియాలు చూపిస్తాను. పెట్టుకునే విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటిస్తూ పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. 2 ఏళ్ళైనా నిలవ ఉంటాయి. ఎందుకులే 2 ఏళ్ళు ఎందుకు, ఏ సీజన్కి ఆ సీజన్ పెట్టుకుంటే సరిపోద్ది. అట్లాగే కొన్ని జాగ్రత్తలు మాత్రం కంపల్సరీ పాటించాలండి మినప వడియాలకి. ఆ జాగ్రత్తలు పాటిస్తే చాలా బాగుంటాయి. వెనక అమ్మోళ్ళు ఏం చేసేవాళ్ళు అంటేనండి, చాలా కష్టపడేవాళ్ళు. మినప వడియాలు పెట్టడం అంటే ఆ రోజంతా పని. అట్లా కాకుండా మనం ఈ తరం వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈజీగా ఎలా పెట్టుకోవాలో అని ట్రై చేస్తున్నారు కదా, పనులన్నీ ఈజీగా అయిపోవాలని. అట్లాగే ఈజీగా ఎలా పెట్టుకోవచ్చో నేను చేసి చూపిస్తాను. ఈ మినప వడియాలకి కొంచెం జాగ్రత్తలు పాటించండి. కొంచెం పెందలాడి మాత్రం లెగవాలి. ఈ వడియాలు పెట్టుకునే టైంలో మాత్రం అండి పెందలాడి లెగవండి, తప్పదు. ఎందుకంటే ఎండలో పెట్టారనుకోండి, ఆ ఎండ దెబ్బ తగిలిద్ది, ట్యాన్ అయిపోవటం, ఇవన్నీ సమస్యలు ఉంటాయి. అందుకని ఆ పెట్టుకునే రోజు మాత్రం పెందలాడి లేసి సూర్యుడు వచ్చేటప్పటికి మీరు పెట్టేసేయండి, సరేనా? ఎంత టేస్టీగా ఈజీగా పెట్టుకోవచ్చో అది జాగ్రత్తలు పాటిస్తూ నేను ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఇవి మినపగుళ్ళు అండి. ఈ మినపగుళ్ళు కొత్తవి తీసుకోవాలి, పాత అయితే మనకు ఒదుగు రాదు. కొత్త మినపగుళ్ళు తీసుకొని మనం నైటే నానబోసుకోవాలి. శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి మనం పడుకోబోయే ముందు నానబోసామనుకోండి, తెల్లారికి మనకి నాని రెడీ అవుతాయి. నేను అర కేజీ పప్పు తీసుకున్నాను. ఈ రైస్ కుక్కర్ గిన్నెతో 3 వస్తాయి అన్నమాట. ఇవి ఇప్పుడు కడిగి నానబెట్టేసుకుందాం. ఇదిగోండి, నైట్ అంతా నానిన పప్పు ఈ విధంగా ఉన్నాయి. వీటిని మరలా ఒకసారి కడిగి నీళ్ళన్నీ వంపేసుకొని మనం గ్రైండర్ చేసుకుందాం. మిక్సీలో వేయొచ్చండి, కానీ కొంచెం గట్టిగా వస్తాయి. గ్రైండర్ అయితేనే బెటరు నా ఉద్దేశంలో. గ్రైండర్ లేనప్పుడు తప్పదు కదా. చిన్న గిన్నెలో కొంచెం కొంచెం వేసుకోండి. ఇది బాగా 5-6 సార్లు వస్తుందండి చిన్న గిన్నెలో అయితే. కొంచెం కొంచెం వేసుకుంటూ మీరు పిండి రెడీ చేసుకోవాలి. వీటిని ఇంకొకసారి కడిగి గ్రైండర్లో వేసి చూపిస్తాను. ఇదిగోండి, నా దగ్గర ఈ చిన్న గ్రైండర్ ఉంది. వెనకటి పాతకాలం గ్రైండర్ అయితే అర కేజీ పప్పు పడతాయి, కానీ నాకు 2 వాయిలుగా వేసుకోవాలి. ఇందులో ఒక్క చుక్క వాటర్ వేయండి, ఎక్కువ వద్దు, ఎందుకంటే మినపప్పు ఫ్రీగా తిరగటం కోసం అన్నమాట. ముందు స్విచ్ ఆన్ చేసుకొని నీళ్ళన్నీ వడవాలండి.
కొంచెం కొంచెంగా వేసుకుంటా మనం ఇది పిండి ఆడించుకోవాలి. అర కేజీ పప్పు వేసేస్తే పోయిద్దేమో విజయ.
పడిద్దమ్మా.
సరే, ఒక్కసారి వేసేస్తున్నాలేండి.
అంటే వాళ్ళని కూడా చూసుకుంటూ వేసుకోమను. ఇప్పుడు నువ్వు ఎలా వేస్తున్నావో అలా.
ఒక్కోసారి స్టోన్స్ తిరగకుండా ఆగిపోతాయండి ఎక్కువ అయితే పప్పు. ఇలా చూసుకుంటూ వేసుకోండి. వాటర్ మాత్రం చాలా తక్కువ వాడాలి. అసలు ఇప్పుడు అల్లా వాటర్ వేయద్దు. నేను ఫస్ట్ చెప్పాను కదా, గ్రైండర్ ఆన్ చేసే ముందు ఒక స్పూన్ వేసుకుంటే చాలు. మెదిగే కొద్దీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం పిండి మెదుపుకోవాలి. వాటర్ మాత్రం తగలని బాకండమ్మా. ఇప్పుడు ఈ విధంగా మెదిగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే మనం తడి వేయలేదు కదా, అంటే వాటర్ వేయలేదు కదా, దానివల్ల స్టోన్ చూడండి తిరగకుండా అట్లాగే గట్టిగా ఉంది. మనం ఉప్పు కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. మనం ఎప్పుడు తినే దాని మీద తక్కువే వేసుకోవాలి. తర్వాత మొత్తం మెదిగాక చూసుకొని మనకు తగినంత ఉప్పు వేసుకుందాం. అయితే వడియాలకి ఎప్పుడైనా తక్కువే పట్టిద్దండి, తక్కువే వేసుకోండి. వేగిన తర్వాత మనకి ఉప్పు సరిపోద్ది అనమాట. మనం ఎప్పుడు తినే ఉప్పు మీద కొంచెం తగ్గించే వేసుకోండి, ఏ వడియాల్లో అయినా కానీ. తడి అనేది వాడకుండా ఇంకొంచెం మెదిగిన తర్వాత కొంచెం ఒక్క స్పూన్ వాటర్ చల్లుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ అట్లా బాగా మెదగనివ్వండి. పలుకు అస్సలు ఉండకూడదు, మెత్తగా మెదగాలి. గారె పిండి కంటే కొంచెం పలచనుండాలండి. మీరు చూసుకుంటూ వాటర్ వేసుకోండి, మరీ పలచన చేసుకోవద్దు పిండి, మెత్తగా మెదగాలి. ఈ స్టోను ఒకటి పట్టేస్తుందండి, అట్లాగని ఏం కంగారు పడద్దు. కొంచెం మెదిగిన తర్వాత అదే ఫ్రీగా తిరుగుద్ది. పిండి గట్టితనం చూసుకుంటూ మధ్య మధ్యలో కొంచెం వాటర్ వేసుకోండి. మనం అర కేజీ పప్పు పోసుకున్నాం కదండి. అర కేజీకి ఖచ్చితమైన కొలత 50 గ్రాములు పచ్చిమిర్చి, చూడండి ఇంత అంటే ఒక అంగుళం అల్లం. ఇవి మిక్సీ పట్టుకుందాం.
కేజీకి 100 గ్రాములు పచ్చిమిర్చి. నేను అర కేజీ వేసాను కదా, అందుకోసం 50 గ్రాములే పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని మనం పేస్ట్ మాదిరిగా చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండి మెదుగుతుంది కదా, ఫైనల్లోకి వచ్చే ముందు ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసేయండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఈ పిండితో కలిసి మెదుగుతూ ఉంటుంది. పిండి మెత్తగా మెదిగింది. ఇప్పుడు ఉప్పు సరి చూసుకొని ఒక్క స్పూను జీలకర్ర వేయండి. కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు గ్రైండర్ ఆపేసి పిండి తోడుకుందాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకవర్ ఒకటి తీసుకొని ఈ ఎడ్జ్లు ఇట్లా కట్ చేసుకోండి. పాలకవర్ లేకపోతే ఆయిల్ ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు అందులో ఈ పిండిని ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకొని ఇందాక కట్ చేసుకున్న భాగాన్ని ఇలా బిగిచ్చేయండి. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే మీకు మీరు పెట్టే సైజుని బట్టి హోల్ పెట్టుకోండి. అదిగోండి. ఇప్పుడు వడియాలు పెట్టేద్దాం.
మీకు సైజు ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు పెట్టుకోవచ్చు, కానీ చిన్నవి అయితేనే బాగుంటాయండి. మీరు చీర మీద కాకుండా ఇట్లా ప్లాస్టిక్ కవర్ మీద అయితే మనకి ఈజీగా ఊడొస్తాయి. చీర మీద అనుకోండి తడిపి తీసుకోవాలి, అంటే ఎండిన తర్వాత అడుగు నీళ్లు జల్లి తీసుకోవాలి. అట్లా కాకుండా ఇట్లా ప్లాస్టిక్ షీట్ మీద అయితే మనకు తొందరగా వచ్చేస్తాయి, ఒక్క ఎండ తగలగానే వచ్చేస్తాయి అన్నమాట. ఇంత వెడంగా ఏం పెట్టుకోని అవసరం లేదండి, దగ్గర దగ్గరగా పెట్టుకోవచ్చు. మీకు చూపించడం కోసం నేను గ్యాప్ ఇచ్చి పెడుతున్నాను. చేత్తో పెట్టాలంటే చాలా పెద్ద పని, ఇట్లాగైతే మనకి బాగా ఫాస్ట్గా అయిపోతాయి వడియాలు. ఎన్ని కేజీలైనా ఫాస్ట్గా పెట్టేసుకోవచ్చు. అసలు అంతకుముందండి మినపొడియాలు పెట్టాలి అంటే అమ్మవాళ్ళ టైంలో అసలు పెద్ద పని. ఇప్పుడు మనకి ఈజీగా అయిపోతున్నాయి కదా చాలా పనులు ఇలాంటి టెక్నిక్స్ వల్ల. మీకు వీడియోకి పెద్దవి పెడుతున్నట్టు కనపడుతుందేమో కానీ ఇవి ఎండితే చిన్నవి అయిపోతాయండి. ఇదే లేదండి, మనం ముగ్గు పెడతాం కదా, ముగ్గు చుక్కలు పెట్టినట్టు పెట్టేయండి చాలు. మొత్తం పెట్టాక మనకి నక్షత్రాల్లాగా కనపడతాయి. ఇదిగోండి మినపొడియాలు పెట్టడం పూర్తయింది. ఇంకొక జాగ్రత్త చెప్తాను. మీరు పిండి గ్రైండర్లో నుంచి తీసిన వెంటనే పెట్టుకోవాలి వడియాలు. ఎందుకంటేనండి కొంచెం లేట్ చేశారనుకోండి పిండి కండ్రెక్కుద్ది. కండ్రెక్కిన తర్వాత మనం వేయించుకున్నాం అనుకోండి వడియాలు చేదొస్తాయి. అందుకని వెంటనే లేట్ చేయకుండా వెంటనే పెట్టేసుకోండి. ఈ కవర్లు మీకు చీరలమ్మే షాప్లో దొరుకుతాయి. ఈ ప్లాస్టిక్ కవర్స్ అండి చీరలమ్మే షాప్లో దొరుకుతాయి. లేదంటే అచ్చగా కవర్స్ అమ్ముతారనమాట, నవార్లు ఇవి అమ్ముతారు చూసారా షాపులు, చీపుర్లు నవార్లు అవి అక్కడైనా దొరుకుతాయి. ఇలాంటి పేపర్ మాత్రమే తీసుకొని పెట్టుకోండి. చీర మీద అనుకోండి ఊడి రావటం కష్టం, దీని మీద అయితే ఒక ఎండ తగలగానే ఊడొచ్చేస్తాయి. చీర అనుకోండి ఇప్పుడు ఈ మినప్పిండిలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా చీర లాగేస్తుంది. కానీ ఇట్లా పేపర్ మీద పెట్టినందువల్ల మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
ఇదిగోండి మినప వడియాలు వేయించి చూపిస్తాను. బాండిలో నూనె పెట్టుకొని, మరి హై ఫ్లేమ్ పెట్టద్దు, కొంచెం ఎరుపు చాయ్ వచ్చే వరకు వేయించుకొని తీసేయాలి. చూసారు కదండి మినప్పిండి వడియాలు ఎలా పట్టుకోవచ్చో. ఇవి పప్పులోకి, పప్పు చారులోకి చాలా సూపర్ కాంబినేషన్ అండి. అయితే బచ్చల కూర పప్పు, చుక్క కూర పప్పులోకి అసలు ఎంత టేస్ట్ వస్తుందో ఈ వడియాలు నంచుకొని తింటుంటే అమృతం అండి, అంత బాగుంటుంది. ఈ వడియాలతో కూరలు కూడా చేసుకోవచ్చు. టమాటా వేసి కూర, పులుసు కూర, అవన్నీ ఈసారి నేను చేసి చూపిస్తాలేండి. సరే విద్య చెప్పేసేయ్,
ఫ్లోలో చెప్పిద్దేమో అనుకున్నానండి, ఏమాత్రం రాజీ పడదు చూడండి.
నేను చెప్పను, నీ డ్యూటీ నీదే.
సరేనండి, మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిలో పని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్. ఇప్పుడు చెప్తున్నా బాయ్.
<laughs>